Hello everyone, welcome to Devender Methods. మన A P mega D S C two thousand twenty ఫైవ్లో మన Devender Methods school assistant physical science విభాగంలో చాలామంది విద్యార్థులకు జాబులు రావడం జరిగింది. అంతేకాకుండా మన ఫిజికల్ సైన్స్ మెథడాలజీలో ప్రతి స్టూడెంట్ కూడా మ్యాథమెటిక్స్ కావచ్చు, ఫిజికల్ సైన్స్ కావచ్చు, రెండు చెప్పాను. ఫిజికల్ సైన్స్లో ప్రతి స్టూడెంట్ అవుట్ ఆఫ్ ట్వంటీకి సెవెంటీన్ ఎబో క్రాస్ చేశారు ప్రతి స్టూడెంట్ కూడా, ప్రతి స్టూడెంట్ అండి. ఇక్కడ మనకు మ్యాథమెటిక్స్ అండ్ ఫిజికల్ సైన్స్ రెండు చెప్పాను. దేవేందర్ మెథడ్ తీసుకున్న ప్రతి విద్యార్థి ఏపీలో మన డిఎస్సి కంప్లీట్ అయింది. ప్రతి విద్యార్థి ఫీడ్బ్యాక్ తీసుకునే మన యాప్ కొనుగోలు చేయండి. ఎందుకంటే టూ థౌజండ్ వన్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వరకు ఉన్నటువంటి ఫిజికల్ సైన్స్ ఏడు బుక్స్ ఉన్నాయి. సెవెన్ బుక్స్ రెఫర్ యూట్యూబ్లో పెట్టాను. సెవెన్ బుక్స్ రెఫర్ చేసి మనకిచ్చినటువంటి సిలబస్లో లెవెన్ యూనిట్లు ఒక సీరియల్ ప్రకారం పొందుపరిచి విద్యార్థులకు ఒక క్రమ పద్ధతిలో సింపుల్ టు కాంప్లెక్స్, సరళం నుంచి సంక్లిష్టం అనే విధంగా విద్యార్థులకు అందించడం జరిగింది. అలా తీసుకొని ఈరోజు ప్రతి విద్యార్థులు కూడా ఈరోజు జాబులు సాధించడం జరిగింది. దీంట్లో ఫిజికల్ సైన్స్ విభాగంలో ముప్పై పోస్టులు రావడం జరిగింది. ఇక్కడ ఏపీ మొత్తం మీద మనకు ఆరు వందల పోస్టులు ఉండ ఉండడం జరిగిందండి. కాబట్టి మన విద్యార్థులు మెథడాలజీ తీసుకున్నటువంటి మన విద్యార్థి ప్రతి విద్యార్థి సెవెంటీన్ క్రాస్ చేయడం జరిగింది. ప్రతి విద్యార్థి వారి యొక్క మాటలు ఎలా ఉన్నాయో చూద్దాం. మన విజేతలు ఉన్నారు ఈ యొక్క ఫిజికల్ సైన్స్ విభాగంలో. వారి యొక్క మాటల ప్రకారం ఏ విధంగా అంటున్నారు, ఏంటి వారి యొక్క అనుభవాలు ఏంటి ఒకసారి మీరు గమనించండి. ఈసారి జాబ్ రానంత మాత్రాన రాదు నాకు, నేను సాధించలేను అనేటటువంటి నిరుత్సాహపడకండి. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా two thousand eight, twelve, eighteen మూడు డిఎస్సీలు ఉన్నాయండి. ఆ మూడు డిఎస్సిలో ఫస్ట్ ఎట్ ఎ టైం రాయగానే ఎవరికి కూడా జాబ్ రాలేదండి. ఎవరికో ఒకరికి కొంతమందికి రావచ్చు, కానీ అందరికీ రాలేదు. జీరో పాయింట్ ఫైవ్లో వన్ మార్కులో జాబులు మిస్ అయినటువంటి వ్యక్తులే వారు మళ్ళీ ప్రయత్నించి కష్టపడి ఈరోజు జాబ్ సాధించడం జరిగింది. ఇప్పుడు కొత్తగా రాసిన విద్యార్థులు, రాబోయే ఉన్నటువంటి రాసే విద్యార్థులు, కొంతమంది రాని విద్యార్థులు కూడా మన స్టూడెంట్స్ ఆపకండి. ఎందుకంటే రెండు వేల ఇరవై ఆరు డిఎస్సిలో రేపు నోటిఫికేషన్ ఉంది. మార్చి కానీ ఏప్రిల్లో డిఎస్సి నోటిఫికేషన్ వస్తుందని చెప్పి ఆల్రెడీ లోకేష్ గారు చెప్పడం జరిగింది. నెక్స్ట్ రేపు నవంబర్లో టెట్ అండి. ఎవరి మాటలు పట్టించుకోకండి. పోయినసారి చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ ఫస్ట్ ఫైల్ మీద సైన్ పెట్టి రేపు జూన్ లోపల నోటిఫికేషన్ వస్తుంది, కంపల్సరీ నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ జాబులు నింపుతా అంటే ఎవరు నమ్మలేదు. ఆ నమ్మకమే నమ్మలేదు, అదే మిమ్మల్ని మోసం చేసింది. నేను చాలాసార్లు చెప్పాను, వస్తుంది, ఫైల్ మీద సైన్ పెట్టారు, కంపల్సరీ జాబ్ నింపుతారు, ఆగస్టు వరకు క్లియర్ అయిపోయింది అని చెప్పి అన్నాం. అనే విధంగానే రేపు సెప్టెంబర్ ఫిఫ్టీన్ వరకు కంప్లీట్ అయిపోయింది. Two thousand twenty five September twenty five fifteenth లోపు ఆ సెలక్షన్ లిస్ట్ ఇవ్వడం కూడా జరిగిందండి. అవునా కదా? కాబట్టి మీ ప్రిపరేషన్ ఇప్పటి నుంచే కొనసాగించండి. ఇప్పటి నుంచే సబ్జెక్టు అసలు నాకేమొస్తుంది అనేటట్టు క్వశ్చన్ వేసుకోండి. కంటెంట్ పర్ఫెక్ట్ ఉండాలి, మెథడాలజీ పర్ఫెక్ట్ ఉండాలి, కంటెంట్ చేయగలుగుతారు, సైకాలజీ చదువుకున్నా చదవగలుగుతారు, పిఐజీ కానీ కరెంట్ అఫైర్స్ జీకే అప్పటికప్పుడు చూడాలి. కాబట్టి కాంటెంపరీ ఇష్యూస్ ఉంటాయి. కానీ మెథడాలజీ డిగ్రీ వరకు చదవరండి.
డిగ్రీ అయిపోయిన తర్వాత బీఎడ్కి వచ్చిన తర్వాత డిఎడ్కి వచ్చిన తర్వాత అప్పుడు మెథడాలజీ స్టార్ట్ అవుతుంది కాబట్టి అర్థం కాదు. మరి రెగ్యులర్గా పోతున్నామంటే రెగ్యులర్ వెళ్ళాం కదా, కాబట్టి సబ్జెక్టు నేర్చుకోవాలి. కాబట్టి ఇక్కడ కొద్దిగా క్లిష్టం ఉంటుంది, కీలకం ఉంటుంది. కానీ అలాంటి మెథడాలజీనే సులభ సులభమైనటువంటి పద్ధతుల్లో సిలబస్ ప్రకారం మొత్తం టూ థౌజండ్ వన్ నుంచి రేపు నేను ట్వంటీ ఫోర్ ఉన్నటువంటి ఆ బుక్స్ వరకు రెఫర్ చేసి మనం అందించడం జరిగింది. కాబట్టి ఒక్కసారి మన ఫిజికల్ సైన్స్ విజేతలు ఉన్నారు, వారి మాటలు ఏంటో ఒకసారి మనం చూద్దాం. ఓకే అండి, ఇక్కడ ఫిజికల్ సైన్స్లో West Godavari district fifteenth rank అండి. విజయ్ కుమార్ సార్, మీకు హార్టీ కంగ్రాచులేషన్స్ సార్. మన మెథడాలజీ తీసుకొని ప్రతిదీ కూడా ఎలా సార్ ఏంటి అని చెప్పి డౌట్స్ అడిగి క్లారిఫై చేసుకొని హార్డ్ వర్క్ చేయడం జరిగింది. ఒక్కసారి సార్ మాటలు ఏంటో విజయ్ కుమార్ సార్ మాటల్లో చూద్దాం మనం.
నమస్తే అండి, నా పేరు విజయ్ కుమార్, మాది వెస్ట్ గోదావరి డిస్టిక్. నేను టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ డిఎస్సిలో ఫిజికల్ సైన్సెస్ స్కూల్ అసిస్టెంట్లో పదిహేనవ ర్యాంక్ సాధించాను. నేను ఫిజికల్ సైన్సెస్ మెథడాలజీకి దేవేంద్ర సార్ యాప్ ఫాలో అయ్యాను. మెథడాలజీలో ప్రతి డౌట్ని కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏ విధంగా మనం ప్రిపేర్ అవ్వాలి, ఆ ఎనాలిసిస్ అంతా కూడా దేవేంద్ర సార్ చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు. సో నేను ఈ ర్యాంక్ సాధించడంలో దేవేంద్ర సార్ పాత్ర ఎంతో ఉందని చెప్పాలి. So thank you Devendra sir, thank you so much.
Okay, మనకు విజయ్ కుమార్ సార్ కంగ్రాచులేషన్స్. ఓకే, మీ యొక్క హార్డ్ వర్కే మిమ్మల్ని ఉన్నత శిఖరాలను చేర్చడం జరిగింది. చాలా కష్టపడ్డారు, పార్ట్ టైం జాబ్ చేసుకుంటూ కూడా చాలా హార్డ్ వర్క్ చేయడం జరిగింది. ఓకే, నెక్స్ట్ చూద్దాం. Ramarao sir congratulations. East Godavari district S A physical science విభాగంలో జాబ్ సాధించడం జరిగింది. మీకు హార్టీ కంగ్రాచులేషన్స్ సార్. ఈ యొక్క సారు సెవెంటీన్ మార్క్స్ చేయడం జరిగింది. సార్ యొక్క మాటల ప్రకారం అలా ఎలా మన యాప్ ఎలా తోడ్పడేది ఏంటని చెప్పి సార్ మాటల ప్రకారం ఒకసారి మనం విందాం. Okay Ramarao sir.
Hello everyone, good morning అండి. నా పేరు K Ramarao. A P MEGA D S C two thousand twenty ఫైవ్లో తూర్పుగోదావరి జిల్లాలో నేను స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ సైన్స్లో సెలెక్ట్ అయ్యానని చెప్పడానికి చాలా సంతోషిస్తున్నాను. ఈ విజయంలో ఫిజిక్స్ కంటెంట్తో పాటు ఫిజిక్స్ మెథడాలజీ అనేది చాలా కీలకం. నేను నా ఫ్రెండ్ సలహాతో దేవేందర్ సార్ మెథడ్స్ కొని, అతని క్లాసులు చక్కగా విని, టెక్స్ట్ బుక్ దగ్గరగా పెట్టుకొని, కంప్లీట్గా అనాలిసిస్ చేసి ఎగ్జామ్ రాయ రాయగలిగాను. పదిహేడు మార్కులు చంప తెచ్చుకోగలిగాను. సో సార్ మెథడ్స్ నాకు చాలా ఉపయోగపడ్డాయి. సార్ పెట్టిన ఎగ్జామ్స్ కూడా రాశాను. అవన్నీ చాలా చక్కగా ఉపయోగపడి అనాలిసిస్ చేసి మెయిన్ ఎగ్జామ్లో బాగా రాయగలిగాను. Thank you sir, Devender sir. Devender sir methods ఆయన ఎక్స్ప్లెయిన్ చేసే విధానం చాలా బాగుంటుంది.
Okay, congratulations Ramarao sir. Next మన స్టూడెంట్ మరొక వ్యక్తి ఉన్నారు, చూద్దాం.
ఇక్కడ మనకు నారాయణ స్వామి అండి, West Godavari district, eighty two marks వచ్చి సెకండ్ ర్యాంక్ అండి, ఫిజికల్ సైన్స్లో second rank, West Godavari district. ఇక్కడ ఒక చిన్న విషయం చెప్పాలి సార్ గురించి. ఏంటంటే సార్ ఫిజికల్ సైన్స్ మెథడాలజీ మీరు చేస్తారా చేయరా సార్ అని చెప్పి నన్ను అడిగాడు. మ్యాథమెటిక్స్ మెథడాలజీ చేసినాక కొన్ని రోజులకు కొద్దిగా లేటుగా చేశాను నేను ఫిజికల్ సైన్స్. అంటే రెండు వేల ఇరవై ఐదు జనవరిలో స్టార్ట్ చేశానండి, జనవరి ఫిబ్రవరిలో స్టార్ట్ చేశాను. అప్పటిదాకా నా మెథడాలజీ కోసం మీరు ఫీడ్బ్యాక్ తీసి అడగండి, సార్ని అడగండి, నారాయణ స్వామి సార్ని అడగండి. అప్పటిదాకా నా వీడియో కోసం నేను చేసే మెథడాలజీ ఫిజికల్ సైన్స్ మెథడాలజీ చేసిన దాకా ఆగి ఫస్ట్ నా మెథడాలజీకి ఉన్నటువంటి వ్యక్తి నారాయణ స్వామి అండి. చాలా ఒబిడియంట్ పర్సన్, హార్డ్ వర్క్ అండి. ఇంటి దగ్గర వాళ్ళ మేడం గారు ఆల్రెడీ జాబ్, టీచర్ జాబే అయినా కూడా సార్ కష్టపడి నాకు జాబ్ ఉండాలని చెప్పి ప్రతిరోజు morning six seven thirty six ఓ క్లాక్కే బయటకు వెళ్ళి ఒక స్టడీ హాల్కు లేక ఒకసారి లైబ్రరీకి వెళ్ళి జాబ్ రేపు జూన్ ఎగ్జామ్ జరిగేంత వరకు లైబ్రరీలో దాదాపు అంటే హార్డ్ వర్క్ రోజు థర్టీన్ అవర్స్ అలా పదమూడు గంటలు కష్టపడి ఈరోజు ఇక్కడ West Godavari district second rank సాధించడం జరిగింది. ఎయిటీ టూ మార్క్స్ ఎంత ఎబో ఎయిటీ టూ మార్క్స్ రావడం జరిగింది. మన మెథడాలజీలో ఎయిటీన్ ఎబో క్రాస్ చేశాడు, పద్దెనిమిది మార్కులు ఎబో క్రాస్ చేశాడు, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ నేను ఫిజికల్ సైన్స్ కానీ, నేను చెప్పినటువంటి విద్యార్థులందరూ మెథ మెథ మ్యాథమెటిక్స్ కానీ, నేను ఆల్రెడీ మీకు అందరూ తెలుసండి, ఫిజికల్ సైన్స్ మెథడాలజీలో లైన్ టు లైన్ ప్రతిదీ సెవెన్ బుక్స్ రెఫర్ చేసి పదకొండు యూనిట్లను ఒక పద్ధతిగా పొందుపరిచి మీకు సింపుల్ వేలో అందించడం జరిగింది. కాబట్టి ఒక్కసారి నారాయణ స్వామి సార్ యొక్క మాటలు ఒకసారి మనం చూద్దాం.
నమస్కారం అండి. నా పేరు నారాయణ స్వామి. మాది పశ్చిమ గోదావరి జిల్లా కామవరపుకోట గ్రామం. నాకు ఏపీ MEGA DSC రెండు వేల ఇరవై ఐదులో స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ సైన్స్ విభాగంలో ఎనభై రెండు పాయింట్ నాలుగు మార్కులతో డిస్టిక్ సెకండ్ ర్యాంక్ రావడం జరిగిందండి. నేను మెథడాలజీ కోసం దేవేంద్ర సార్ యాప్ పర్చేజ్ చేశాను. సార్ క్లాసెస్ నాకు చక్కగా ఉపయోగపడ్డాయి. సార్ ఎక్కువగా బిట్స్ బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఆ బిట్స్ ఎక్స్ప్లెనేషన్ అనేది నాకు ఎగ్జామ్లో చాలా బాగా ఉపయోగపడిందండి. నాకు మెథడాలజీలో ఇరవై మార్కులకు గాను పద్దెనిమిది మార్కులు వచ్చాయంటే కేవలం దేవేంద్ర సార్ క్లాసెస్ వల్లేనండి. నాకు డిస్టిక్ సెకండ్ ర్యాంక్ రావడంలో కూడా మెథడాలజీ కీలక పాత్ర పోషిందని చెప్పడానికి నేను చాలా సంతోషిస్తున్నాను. Thank you Devendra sir.
Narayana sir, Narayana Swamy sir congratulations, చాలా హార్డ్ వర్క్ చేశారు. ఓకే, ఆల్ the best అండి. మీకు ఇంకా ఉన్నత శిఖరాలు అధిరోహించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నెక్స్ట్ మన స్టూడెంట్ చూద్దాం ఒకసారి. కర్ణనాయక్ సార్ కంగ్రాచులేషన్స్ అన్న. అనంతపూర్ డిస్టిక్లో స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ సైన్స్ విభాగంలో మంచి మార్కులు సాధించి జాబ్ సాధించడం జరిగింది. మెథడాలజీ విభాగంలో మంచి మార్క్స్ సాధించడం జరిగింది. హార్టీ కంగ్రాచులేషన్ సార్ మీకు. ఒక్కసారి కర్ణానాయక్ మాటలు, సార్ యొక్క మాటలు చూద్దాం మనం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు జి కరుణానాయక్. మాది అనంతపురం జిల్లా మడకశిర మండలం గుండుమల గ్రామం. నేను రెండు వేల ఇరవై ఐదు MEGA DSCలో ఫిజికల్ సైన్స్ స్కూల్ అసిస్టెంట్ విభాగంలో మా జిల్లాలో మా కేటగిరీలో నాలుగో స్థానాన్ని మరియు జోన్లో మూడో స్థానాన్ని సాధించాను. ఈ స్కూల్ అసిస్టెంట్ పోస్ట్ సాధించడానికి కంటెంట్తో పాటు నాకు మెథడ్స్ చాలా ఉపకరించింది, చాలా సహాయపడింది. అందులోనూ దేవేంద్ర సార్ చెప్పినటువంటి మెథడ్స్ చాలా బాగా ఉపయోగపడింది. అది నేను విన్న తర్వాత సార్ యొక్క యాప్ తీసుకోగలిగాను. అది తీసుకున్న తర్వాత నాకు అందులో నచ్చింది ఏమంటే ప్రశ్నల సరళి ఏ విధంగా ఉంటుంది డిఎస్సిలో. మనం టెక్స్ట్ బుక్ మాత్రం ఒకటి రెండు సార్లు చదివినా సరిపోదు. చదివిన తర్వాత ఆ ప్రశ్నల సరళి అంటే ఒకే క్వశ్చన్ ఏ విధంగా అడగవచ్చు, ఎన్ని రకాలుగా అడగవచ్చు, వాటికి మనం ఎలా ఆన్సర్ చేయాలనేటువంటి విషయం చాలా బాగా నచ్చింది. అందువల్ల సార్ యొక్క యాప్ని నేను తీసుకోవడం జరిగింది. ఆ యాప్ నాకు చాలా బాగా ఉపయోగపడింది. తర్వాత ఎవరైనా డిఎస్సి నెక్స్ట్ డిఎస్సిలో ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇచ్చే నేను నేను ఇచ్చే సలహా ఏంటంటే ఖచ్చితంగా దేవేంద్ర మెథడ్స్ యాప్ని మీరు తీసుకుంటే కనుక ఖచ్చితంగా మీకు బాగా ఉపయోగపడుతుంది, మీరు కూడా మంచి మార్కులు సాధిస్తారు. తర్వాత నేను ఇంత ఇన్ని మార్కులు సాధించడానికి సహకరించిన దేవేంద్ర సార్కి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలండి.
ఓకే కరుణనాయక్ సార్, కంగ్రాచులేషన్స్. మీరే కాదు, నా స్టూడెంట్ ప్రతి ఒక్కరూ ఎవరైనా సరే నేను ఎప్పుడు కూడా వాళ్ళకు గైడెన్స్ ఇచ్చుకుంటూ వారి జాబ్ సాధించే విధంగా నేను ఎల్లవేళలా నేను వారికి తోడుగా ఉంటానని చెప్పి చెప్తున్నాను. ఓకే, వన్స్ అగైన్ మీకు కంగ్రాచులేషన్ సార్. నెక్స్ట్ మన ఉన్నటువంటి స్టూడెంట్ ఎవరో చూద్దాం. కార్తీక్ అండి. కార్తీక్ కృష్ణా డిస్టిక్ అండి. స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ సైన్స్లో జాబ్ సాధించడం జరిగింది. మన మెథడాలజీ విభాగంలో సెవెంటీన్ మార్క్స్ ఎబో చేయడం జరిగిందండి. చాలా హార్డ్ వర్కర్, మంచి నిదానస్తుడు. ఎలా అంటే ఎవరితోటి సంబంధం లేకుండానే, ఎలా అంటే ఒక సబ్జెక్ట్ తీసుకున్న తర్వాత ఎలా చదివితే సార్, ఎలా చదివితే బాగుంటుంది ఏంటి అని చెప్పి స్టార్టింగ్ సాధించేంత దాకా కష్టపడే మనస్తత్వం ఉన్నటువంటి వ్యక్తి, మంచి పొలైట్ గల వ్యక్తి ఈ యొక్క కార్తీక్ అండి. ఏది చెప్పినా కూడా దానికి రెస్పాన్స్ అవుతాడు. వెంటనే అతను ఏదైనా డౌట్ ఉంటే క్లారిఫై తీసుకుని ఎప్పుడు ఏ టైం అయినా ఫోన్ చేసి అడిగి సార్ నాకు ఇది రావట్లేదు సార్ అని చెప్పి అంటాడు. మంచి ఓపికస్తుడు. అతని యొక్క మంచితనమే, అతని యొక్క కష్టమే అతనికి జాబ్ వచ్చేలాగా చే చేసిందండి. ఓకే కార్తీక్, మీకు హార్టీ కంగ్రాచులేషన్స్. ఒకసారి కార్తీక్ మాటల్లో మనం చూద్దాం.
హలో అండి, నా పేరు కార్తీక్, మాది కృష్ణా డిస్టిక్. నాకు స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ సైన్స్లో వన్ ఫిఫ్టీ ర్యాంక్ వచ్చిందండి. అట్లానే టీజీటీ ఫిజికల్ సైన్స్లో ఫిఫ్టీ టూ ర్యాంక్ వచ్చింది. అండ్ టీజీ టూ సైన్స్లో ఫార్టీ ఎయిట్ ర్యాంక్ వచ్చిందండి. ఫైనల్గా నేను టీజీటీ సైన్స్లో సెలెక్ట్ అయ్యాను. సో మెథడాలజీ కోసం నేను దేవేంద్ర సార్ యాప్ తీసుకున్నానండి. సార్ వీడియో క్లాసెస్ బాగా డెప్త్గా చెప్తారండి, అవి బాగా యూజ్ అవుతాయి. అండ్ ఆ క్లాసెస్ కానీ అవి చాలా డెప్త్ అనిపిస్తాయి కానీ ఎగ్జామ్లో మనకి ఈజీగా వస్తుందండి క్వశ్చన్ పేపర్ అంతా కూడా. అలాగే టెస్ట్ సిరీస్ కూడా చాలా కష్టంగా ఉంటాయి. అండ్ ఆర్ట్లో మనకి మినిమం మార్క్స్ వచ్చినా సరే ఎగ్జామ్లో మనకి చాలా ఎక్కువ మార్క్స్ వస్తాయండి. దాన్ని చూసి అయితే మనం భయపడాల్సిన అవసరం లేదు. అండ్ దాంట్లో మనకి ఫుల్ మార్క్స్ వచ్చినట్టు కానీ ఇంకా మనకి చాలా ఎక్కువ మార్క్స్ వస్తాయండి. మనకి చాలా ఈజీగా ఉంటుంది ప్రిపరేషన్ అంతా కూడా ఇంకా. అండ్ నెక్స్ట్ వచ్చి సార్ ఏంటంటే కనుక మనకి డౌట్స్ వస్తే కాల్ చేసినా మెసేజ్ చేసినా సార్ వెంటనే రెస్పాండ్ అవుతారండి. సో సార్ దగ్గర నుంచి మన క్లాసులు వింటున్నాం కాబట్టి సార్ డౌట్స్ క్లియర్ చేస్తే మనకి చాలా ఈజీగా అర్థమవుతుందండి. సో ఆ విధంగా ప్రిపరేషన్లో నాకు మెథడాలజీ పరంగా దేవేంద్ర సార్ చాలా హెల్ప్ చేశారండి, సపోర్టివ్గా ఉన్నారు. Thank you Devender sir.
Karthik, okay, congratulations. ఇతను టెస్టులు పెట్టినప్పుడు ఆ టెస్ట్లో తక్కువ మార్కులు వచ్చినప్పుడు నర్వస్ అయ్యేది. తక్కువ వస్తున్నాయి సార్ అంటే ఇప్పుడు తక్కువ వస్తాయి, రేపు ఎగ్జామ్లు ఎక్కువ వస్తాయండి. కాబట్టి ఈజీగా డైరెక్ట్ బిట్టించుకుంటూ పోతే ప్రతి ఒక్కరు కూడా చేయగలుగుతారు, ఎక్కువ మార్కులు వస్తాయి, అప్పుడు హ్యాపీగా ఫీల్ అవుతారు. కానీ డెప్త్గా అప్లికేషన్ మెథడ్ ఇచ్చినప్పుడు మనం చేసేటట్టు ఉంటేనే ఈజీ బిట్టు చేయగలుగుతాం. ఇప్పుడు కష్టం కానీ రేపు సులువు అవుతుంది. కాబట్టి ఫిజికల్ సైన్స్ విభాగంలో టెస్ట్ సిరీస్ ఉంది. టెస్టులు అండ్ వీడియోస్ పర్ఫెక్ట్గా విని నోట్స్ రాసుకొని చదివితే అప్పుడు మంచి ఫలితాలు వస్తాయండి. ఓకే, మన ప్రాసెస్ పర్ఫెక్ట్ ఉంటేనే ప్రొడక్ట్ కూడా చాలా బాగుంటుంది. ప్రాసెస్ సరిగ్గా లేకపోతే ప్రొడక్ట్ కూడా సరిగ్గా రాదు. Okay okay congratulations Karthik. Next మనకున్నటువంటి వ్యక్తి శ్రీనివాస్ అండి. West Godavari district tenth rank మన స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ సైన్స్లో మంచి వ్యక్తి శ్రీనివాస్. నెమ్మదస్తుడు, హార్డ్ వర్కర్ అండి. చాలా హార్డ్ వర్క్ చేసేది. ప్రతి బిట్టు ఇలా సార్ ఎలా అంటే అని చెప్పి అడిగేది. అలా ఇచ్చే గైడెన్స్ ప్రకారం హార్డ్ వర్క్ చేసి ఈరోజు వెస్ట్ గోదావరి డిస్టిక్లో టెన్త్ ర్యాంక్ సాధించడం జరిగింది. ఓకే, కంగ్రాచులేషన్స్ శ్రీని సార్. ఒకసారి సార్ మాటల్లో మనం చూద్దాం.
Good morning everybody. నా పేరు శ్రీనివాస్ పెనుబోతుల. నేను MEGA DSC రెండు వేల ఇరవై ఐదులో వెస్ట్ గోదావరి ఫిజికల్ సైన్స్ కేటగిరీలో టెన్త్ ర్యాంక్ సాధించాను. ఈ టెన్త్ ర్యాంక్ సాధించడానికి నేను మెథడాలజీలో చాలా ఇబ్బంది పడ్డాను. కానీ దేవేంద్ర సార్ యాప్ తీసుకున్న తర్వాత ఆయన క్లాసెస్, టీచింగు, ఆయన ఎక్స్ప్లెనేషను, ఆయన మెథడ్స్ చెప్పిన విధానం చాలా అద్భుతంగా ఉంది. నాకు మెథడ్స్లో ఇరవైకి గాను పద్దెనిమిది మార్కులు వచ్చాయి. దీనికి ప్రధాన కారణం దేవేంద్ర సార్. సార్, నేను ఇంత సక్సెస్ అయ్యానంటే అందులో మీరు చేసిన ఈ సహాయానికి నేను మీకు ఎప్పుడూ రుణపడి ఉంటాను సార్. Thank you sir. మెథడ్స్లో నేను ఇన్ని మంచి మార్కులు తెచ్చుకోవడానికి కారణమైన మీకు నేను ఎప్పుడూ రుణపడి ఉంటాను. Thank you Devendra sir. Me app వల్లే నేను ఈ సక్సెస్ని పొందగలిగాను. Thank you.
Okay Srini sir, మీకు hearty congratulations. Eighteen marks above చేశాడు మన ఫిజికల్ సైన్స్ మెథడాలజీలో. శ్రీని సారు హార్డ్ వర్కరు అని నేను చెప్పాను కదండి. ప్రతిదీ ఒక సీక్వెన్స్ ప్రకారం అడిగేటటువంటి వ్యక్తి. ఇది కాకపోతే ఎలా సార్ అని చెప్పి డౌట్లు అడిగేటటువంటి వ్యక్తి. అలా డౌట్స్ అడుక్కుంటూ చాలా హార్డ్ వర్క్ చేశాడు. ఎయిటీన్ మార్క్స్ మన మెథడాలజీలో చేయడం జరిగింది. ప్రతి స్టూడెంట్ అండి, ప్రతి student mathematics and physical science ప్రతి స్టూడెంట్ మీరు తెలుసుకోండి. ఏపీ మన రాష్ట్రాల్లో మన అంటే తెలంగాణలో డిఎస్సికి రాలేదు కాబట్టి ప్రజెంట్ ఏపీ MEGA డిఎస్సిలో మన యొక్క DEVENDAR METHODS అనేది ప్రభంజనం అండి. ఇక్కడ అన్ని ఫలితాల్లో మన విజేతల యొక్క మాటలు కూడా మీరు విన్నారు. మ్యాథమెటిక్స్ అండ్ ఫిజికల్ సైన్స్ అండి, ఫిజికల్ సైన్స్ అంటే మ్యాథ్ రెండు సబ్జెక్ట్ నా కళ్ళ లాంటివి అండి. అందరికీ న్యాయం చేశాను. మ్యాథమెటిక్స్ అనేది స్టార్టింగ్ చేశాను, అది పూర్తి న్యాయం చేసి అప్పుడు ఫిజికల్ సైన్స్ రెండు వేల ఇరవై ఐదు జనవరిలో నేను స్టార్ట్ చేశాను. అయినా కూడా మన స్టూడెంట్స్ త్రీ హండ్రెడ్ క్రాస్ మనకున్నటువంటి స్టూడెంట్స్, మనకు మ్యాథమెటిక్స్ పద్నాలుగు వందల మంది స్టూడెంట్స్, ఇలా ఎవరు కూడా స్టూడెంట్స్ ఇంత అని చెప్పరండి, విత్ ప్రూఫ్తో మనం చెప్తున్నాం. అంతమందికి కూడా జాబులు రాని వ్యక్తులు కూడా మెథడాలజీలో హ్యాపీగా సాటిస్ఫై అయ్యారు. అది మ్యాథమెటిక్స్ కావచ్చు, ఫిజికల్ సైన్స్ కావచ్చు. ప్రతి స్టూడెంట్ మీరు అడగండి, ఎక్కడంటే ఏ జిల్లాలో ఒక యాప్ నాకు తీసుకునే ముందు తీసుకున్నటువంటి వ్యక్తులు మీకు తెలిసే ఉంటుంది, అడగండి. అప్పుడు వారి యొక్క ఫీడ్బ్యాక్ తీసుకునే మీరు తీసుకోండి. కాబట్టి ఇప్పటి నుంచి హార్డ్ వర్క్ చేయండి. జాబ్ రానటి వ్యక్తి వ్యక్తులు మళ్ళీ ప్రయత్నించండి. కొత్తగా ప్రిపేర్ అయ్యేటటువంటి వ్యక్తులు వ్యక్తులు మెథడాలజీ పరంగా ఫిజికల్ సైన్స్ అండ్ మ్యాథమెటిక్స్ ప్రకారం తీసుకొని హార్డ్ వర్క్ చేయండి. వారి మాటలు కూడా మీరు విన్నారు. ఓకే అండి. కాబట్టి అందరికి కూడా ఆల్ the best. మన యొక్క విజేతలకు కూడా హార్టీ కంగ్రాచులేషన్స్. ఓకే అండి, thank you.